Hi viewers, welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదిగిన వారిలో raghava lawrence కూడా ఒకడు. అయితే ఒకప్పుడు సైడ్ డాన్సర్గా పనిచేసిన అతను ఇప్పుడు స్టార్ కొరియోగ్రాఫర్గా ఎదిగిపోయాడు. అంతేకాదు, హీరోగా, డైరెక్టర్గాను సత్తా చాటాడు. ప్రస్తుతం ఎక్కువగా హీరోగా సినిమాలు చేస్తూ బిజీగా ఉంటున్నాడు ఈ టాలెంటెడ్ యాక్టర్. సినిమాల సంగతి పక్కన పెడితే raghava lawrence తన సామాజిక సేవా కార్యక్రమాలతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. అనాథ పిల్లలకు చదువు చెప్పేయడం దగ్గర నుంచి రైతులకు ట్రాక్టర్లు, మహిళలకు కుట్టు మిషన్లు, ఇలా ఎన్నో మంచి పనులు చేశారు. సహాయం కోసం ఎవరైనా చేయి చాచితే నేనున్నానంటూ ముందుకొస్తాడి రియల్ హీరో. తన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎందరో అభాగ్యులకు ఆపన్న హస్తం అందించిన లారెన్స్ మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నాడు. ఆపదలో ఉన్న ఒకరికి తన వంతు విరాళం ఇచ్చేందుకు ముందుకొచ్చాడు. తమిళనాడులోని శివగంగై జిల్లా తిరుపువనం సమీపంలోని క్లాథారి గ్రామానికి చెందిన ముత్తుకురపు ఒక సాధారణ కూలి. రోజు కూలీ పనులకెళ్ళి వచ్చిన డబ్బును టిన్ కాయిన్లో ఉంచి ఇంటిలోని మట్టిలో పాతిపెట్టేవాడట. సుమారుగా ఒక లక్ష రూపాయల వరకు అందులో పోగు చేశాడట. అయితే ఇటీవల తన కూతురి చెవుపోగు వేడుక కోసం దాచిన డబ్బును తీశాడు. తీరా చూస్తే ఏముంది, చెద పురుగులు డబ్బును మొత్తం మాయ చేసేసాయి. ఈ విషయాన్ని ఒక నేటిజన్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అయితే చెదలు పట్టిన డబ్బులతో కుటుంబం బాధపడుతున్న ఓ ఫోటోని తీసి అది షేర్ చేసి ఈ ఫ్యామిలీకి సహాయం చేయండి అంటూ raghava lawrenceను ట్యాగ్ చేశాడు. ఇంకేముంది, ఇది చూసిన లారెన్స్ వెంటనే స్పందించాడు. హాయ్ బ్రదర్, నేను ఇప్పుడే ఈ పోస్ట్ చూశాను. చదివినప్పుడు నా గుండె తరుక్కుపోయిందని, నేను వారి కోసం లక్ష రూపాయల విరాళం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేయండి అండ్ నన్ను ట్యాగ్ చేసినందుకు ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశాడు raghava lawrence. And దీన్ని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు లారెన్స్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.